Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గం రాజకీయ చర్చనీయాంశంగా ప్రస్తుతం హీటెక్కుతున్నది. ఈ నియోజకవర్గంలో రాజకీయపరమైన అంశాలు ఎప్పటికప్పుడు భిన్న ప్రయోజనాలను ఓటర్లు తమ తమ ఓటు హక్కు వినియోగించుట ద్వారా వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే దర్శి నియోజకవర్గంలో పోటీ చేసేందుకు ప్రతిసారి అధిక సంఖ్యలో అభ్యర్థిత్వం కోసం తమ ప్రయత్నాలు తాము ఎవరికి వారుగా చేస్తూ ఉంటారు. ఈసారి టీడీపీ వేరొక పార్టీతో పొత్తు ఉంటుందని కొంత ప్రచారం జరిగినప్పటికీ కొన్ని సర్వేల ఆధారంగా దర్శి నియోజకవర్గంలో టీడీపీ పోటీ చేస్తుందన్న అంశం ఇప్పుడిప్పుడే మళ్లీ తెరపైకి వస్తున్నదని ఈ ప్రాంత వాసులలో కొందరు అక్కడక్కడ చర్చించుకుంటున్నారు. అందుకు సరైన నాయకుడిని కూడా సిద్ధం చేస్తున్నట్లు సూచనప్రాయంగా వెల్లడవుతున్నది.